సింహంపూరి ఆర్డబ్ల్యూఎస్ అండ్ ఎస్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ సమావేశం నెల్లూరులోని టౌన్ హాల్ రీడింగ్ రూమ్ లో ఘనంగా నిర్వహించారు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నవ్యాంధ్ర కాంట్రాక్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి కృష్ణంరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంట్రాక్టర్లకు రావాల్సిన బకాయిలు వెంటనే ప్రభుత్వం చెల్లించాలన్నారు తాము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని ప్రభుత్వం చేపట్టే అన్ని పనులను తాము సహకరిస్తున్నామన్నారు ఆర్డబ్ల్యూఎస్ వర్కర్లు కార్పొరేట్ సంస్థలకు ఇవ్వడము సరికాదన్నారు ఎన్నో ఏండ్ల నుండి ఆర్డబ్ల్యూఎస్ పనులు కాంట్రాక్టర్లైన తాము నష్టాలకు కోర్చి పనులు చేస్తున్నామన్నారు ప్రభుత్వం చేపట్టే పనులు తమకు ఇచ్చి సహకరించాలన్నారు అనంతరం సింహపురి ఆర్డబ్ల్యూఎస్ అండ్ ఎస్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు జిల్లా అధ్యక్షులుగా సురేందర్ రెడ్డి కార్యదర్శిగా సుష్మంత రెడ్డి ట్రెజరర్ గా బ్రహ్మారెడ్డి మల్లికార్జున నాయుడులను ఎన్నుకున్నారు నూతన కమిటీ ఎన్నికైన వారు కాంట్రాక్టర్ల సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రకాశం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు ట్రెజరర్ చిరంజీవి నెల్లూరు జిల్లా కాంట్రాక్టర్స్ అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు సింహపూరి అసోసియేషన్ అనేది నూతనంగా స్టార్ట్ చేసుకుంటున్నారు ఎందుకంటే ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మనం ఎక్కడున్నాం అనేది కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆరు గ్యారంటీల్లో ఇంటింటికి కుళాయి అనేది చాలా మంచి పథకం నిత్యావసర నిత్యవ నిత్యం వాడుకునే నీరికి కూటమి ప్రభుత్వం పెద్దపేట వేసి ఆరు గ్యారెంటీలు ఇంటింటికి కూడా నిలబెట్టింది దానివల్ల మేమెంతో కూడా చాలా ఈ ఆర్డబుఎస్ స్టాండర్డ్లుగా ఈ ఇంటింటికి నిర్ణయం ఇచ్చి జల్ జీవన్ మిషన్ ప్రోగ్రామ్ ఉన్న మేము అందరం కూడా మాకు మంచి రోజులు వచ్చినాయి అందరికీ కూడా మేము మేము ముఖ్యంగా మేము గర్వపడేది ఏంటంటే ఇటువంటి బృహత్తర కార్యక్రమంలో మేము వర్క్ చేస్తున్నామంటే అంటే మాకు చాలా ఆత్మవిశ్వాసం తోటి చాలా మంచి మంచి హృదయం తోటి ఈ పని మేము స్టార్ట్ చేస్తున్నాం అలాంటి అలాంటి వర్క్ లో మేము భాగస్వామ్యం మేము చాలా గర్విస్తున్నాం అటువంటి అవకాశం మాకు రావటం మేము చాలా సంతోషిస్తున్నాం కానీ ఈ ఇంటింటికి జల్ జీవన్ మిషన్ అనేది గత ప్రభుత్వంలో సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ ఇచ్చేది స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ గ్రాంట్ అయ్యక అప్పుడు ఇబ్బందులు పడ్డాం ఇవాళ స్టేట్ గవర్నమెంట్ ఇమీడియట్ గా స్టార్ట్ చేసిన వెంటనే ఐదు వందల నలభై కోట్ల దాకా స్టేట్ గవర్నమెంట్ ఇమీడియట్ గా మాకు ఫండ్ రిలీజ్ చేసింది దానికి తగ్గట్టుగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మాకు మ్యాజిక్ గ్రాండ్ రాలేదు అది కారణం ఏంటనేది మాకు ఇప్పుడు ప్రధాన ప్రధానమంత్రి మోడీ గారు దీన్ని చాలా ప్రతిష్టాత్వంగా తీసుకుని జల్ జల్ జీవన్ మిషన్ స్టార్ట్ చేశారు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు వచ్చిన నూతన ఏర్పాటు అయిన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటి వరకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక రూపాయి పేమెంట్ కూడా రాలేదు దాని గురించి సరైన ఇన్ఫర్మేషన్ కూడా మాకు దొరకట్లేదు అలాగే డిప్యూటీ సీఎం గారు ఈ శాఖ మంత్రి అయినందుకు విశ్రాంతమయం గర్వపడ్డాం ఎంతమంది ఎన్ని కృషి చేసినా ఈ ఆర్డబ్ల్యూఎస్ అనే గ్రా డిపార్ట్మెంట్ కి గ్రాండ్స్ రిలీజ్ అవ్వట్లేదు దానివల్ల మేము వేల కోట్ల రూపాయలు పనులు చేసి ఇప్పుడు దాకా ఆఫ్ ఆఫ్ పనులు చేసి వదిలేస్తున్నాం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాలు ఒకే పని చేయటం వల్ల మొదటి చేసిన పని మళ్ళీ మొదలు పెట్టేటప్పటికి అది పాడైపోతుంది ఎప్పుడైనా సరే సీక్వెన్స్ గా పేమెంట్ వస్తే గవర్నమెంట్ ఏదైతే ఆశించిందో ప్రజలకు ఏదైతే వీళ్ళు ఇద్దాం అనుకుంటున్నారో అది ఆ కార్యక్రమం పూర్తిగా ప్రతి బిల్లులోకి నీళ్లు రావాలంటే ఒక సైమాటిస్ట్ గా ప్రతి నెలకి ప్రతి నెల కూడా పేమెంట్ చేస్తూ ఉండాలి మేము కూడా గవర్నమెంట్ ని ఒకేసారి మా వేల కోట్ల బిల్లు ఒకేసారి వందల కోట్ల బిల్లు ఒకేసారి ఏమైనా అడగట్లేదు ప్రతి నెల ఒక వంద కోట్లు మాకు రిలీజ్ చేయండి అదే ఫస్ట్ ఇన్ ఫస్ట్ లో మాకు ఇస్తే అందరం కలిసి దాన్నే చేసుకుంటూ ఈ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రాజెక్ట్ మేము మా వంతు కృషి చేసి ఎంఎస్సీ కాంట్రాక్టర్గా దీన్ని నడుపుతాం అని చెప్పి ప్రభుత్వానికి హామీ చేస్తున్నాము అయినా సరే మా చిన్న కాంట్రాక్టర్ల మీద చాలా ఉదాసీనంగా గవర్నమెంట్ చూస్తుంది దాన్ని గౌరవ ముఖ్యమంత్రి వారు డిప్యూటీ సీఎం గారు దీన్ని కొద్దిగా ప్రతిష్టాత్మకంగా తీసుకుని మా చిన్న కాంట్రాక్ట్ యొక్క ఆవేదన అర్థం చేసుకుని బడా కాంట్రాక్ట్ బడా సంస్థలకు ఇచ్చి వాళ్ళు వర్క్ బిల్లు ఎంత మీ బిల్లు ఎంత ఉంది పెట్టుకోండి ఇంకో ఐదు వందల కోట్లు రిలీజ్ చేస్తాం మూడు వందల కోట్లు రిలీజ్ చేస్తామని వాళ్ళు బిఆర్ఓలు రిలీజ్ చేస్తున్నారు కానీ వేల కోట్లు మేము పెట్టిన బిల్లులకి కనీస గతి లేకుండా దాన్ని పక్కన పడేసేసి మా వంక చోట్లేదు ఈ ఈ జల్ జీవన్ మిషన్ అనేది చిన్న చిన్న కాంట్రాక్టర్లు అందరూ చేస్తేనే బిందులోకి నీళ్ళు వస్తాయి బడా సంస్థలు చేస్తే బిల్లుకి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు వాళ్ళు చేయలేరు కాబట్టి ఈ బడా సంస్థలకి ప్రాజెక్టులు అప్పు చెప్పడం కంటే కూడా చిన్న చిన్న కాంట్రాక్ట్లందరికి ఈ ప్రాజెక్టులు అప్ చెప్పి నేను చేయుతగా ప్రతి నెల మాకు కొంత బడ్జెట్ మేమంతా ఒకేసారి గవర్నమెంట్ పరిస్థితులు కూడా మాకు కూడా తెలుసు అంటే ఎంత లోటు బడ్జెట్ లో ఉన్నప్పుడు గవర్నమెంట్ ముఖ్యమంత్రి వారు అడుగుతున్నారో మేము కూడా అర్థం చేసుకోగలుగుతాం అందుకని మేమంతా ఒకేసారి అడగట్లేదు పాటు పాటుగా మాకు కొద్ది బిల్లు రిలీజ్ చేయండి మొత్తం మేము పడిపోయి రోడ్డు మీద పడిపోయే పరిస్థితికి తెప్పించకుండా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి ఈ మేము కోరి ప్రార్థిస్తున్నాం గవర్నమెంట్ నా పేరు రామకృష్ణరాజు నవ్యాంధ్ర అసోసియేషన్ స్టేట్ అసోసియేషన్ సెక్రటరీని ఇక్కడ ఈ రోజు నెల్లూరులో కూడా ఆర్కో బాడీ ఏర్పరచుకుంటున్నాను ఎందుకంటే అవసరం ఏర్పడుతుంది అందరికి మనం ఉనికి కాపాడుకోవడం కోసం అసోసియేషన్ ఏర్పాటు చేసుకునే ఒక అంటే మేము ఏదో యాక్సిడేషన్ చేస్తామని కాదు మా బాధ చెప్పుకోవడానికి ఒక ప్లాట్ఫారం తయారు చేసుకుంటాము దయించి మమ్మల్ని అన్నిగా భావించకుండా మా యొక్క ఆవేదన చేసుకుంటామని గవర్నమెంట్ మేము కోరుకు అర్థిస్తున్నాం నా పేరు సురేందర్ రెడ్డి నేను నెల్లూరు జిల్లా అసోసియేషన్ సెక్రటరీగా ఎన్నుకోబడినది ప్రెసిడెంట్ గా ఎన్నుకోబడినది అదేవిధంగా జనరల్ సెక్రటరీగా సుష్మంత్ రెడ్డి గారిని అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ బ్రహ్మారెడ్డి గారిని కాళేశాని సెక్రీ ట్రెజరీగా ఎన్నుకోబడినది ఇప్పుడు మళ్ళీ యూనియన్ ఏడు మెంబర్లు రావాల్సిందిగా తెలియజేయడం అనేది అందువలన కొత్తగా రాధయని తర్వాత వినయ్ జయచంద్ర వీళ్ళను కూడా కొత్తగా ఎన్నుకోబడినది మొత్తం ఏడు మందిని ఎన్నుకుంటున్నాము ఇప్పుడు అసోసియేషన్ ఏర్పాటు చేసుకుంటున్నాము కానీ మా జిల్లాలో చాలా ఇబ్బందులు పడుతున్నాము పనులు లేదు పనులు జరగాలంటే పేమెంట్లు కావాలి పేమెంట్లు అడిగి పేమెంట్ రావాలంటే ముందు రికార్డింగ్ చేయాలి రికార్డింగ్ చేయకుండా మమ్మల్ని సంవత్సరాల కొడుకు సంవత్సరాల తరఫున పెండింగ్లు ఉన్నాయి మిల్సు ఒక నెల కాదు రెండు నెలలు కాదు అలా అదే విధంగా సంవత్సరాలు సంవత్సరాలు రికార్డింగ్ లేవు రికార్డింగ్ చేసినా దానికి వర్కింగ్ ఎస్టిమేట్లో అప్రూవల్ కావాలంటే మళ్ళీ ఒక ఆరు నెలలు పడుతుంది ఆ వర్కింగ్ ఎస్టిమేట్ అప్రూవల్ అయిన తర్వాత క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికేట్లు కావాలంటే దానికి ఇంకొక మూడు నెలలు పడుతుంది ఇదే విధంగా పొడిగించుకుపోతున్నారు ఆ పొడిగించుకుపోయినా బిల్లులు సబ్మిట్ చేస్తే సంవత్సరాలైనా కూడా పేమెంట్ రాని పరిస్థితి కాంట్రాక్టర్లు ఈరోజు రేపు అంతా సూసైడ్ చేసుకునే స్టేజ్కి దిగజారిపోయే పరిస్థితికి వచ్చింది ఉంచి గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం మాయందు దయ ఉంచి త్వరగా పేమెంట్ రిలీజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము ఇప్పుడు ఎంతో కాదు ఎనిమిది వందల కోట్లు మాత్రమే ఉన్నాయి మా స్టేట్ మొత్తం ఎనిమిది వందల కోట్లు ఒక్కసారి ఇవ్వలేకపోయినా గవర్నమెంట్ పరిస్థితి బాగలేదు కాబట్టి ఒక్కసారి ఇవ్వలేకపోయినా ప్రతి నెల వందో నూట యాభై ఇస్తూ మమ్మల్ని ఆదుకుంటే మేము ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఇచ్చి మేము వాళ్ళకి దాహం తీర్చే వాళ్ళగా మేము కూడా మీ మన నరేంద్ర మోడీ గారు సంకల్పించిన ఆ సంకల్పంలో కీలక పాత్ర పోషిస్తామని మీ అందరూ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం